అమ్మా నీ ఎడల నేను ఏదన్నా పొరపాటుగా ప్రవర్తించుంటే క్షమించు తల్లి అని ఒకరినొకరు అడుక్కొని, అమ్మ నన్ను కూడా క్షమించమ్మా, మనం ఏక మనసు కలిగి ప్రార్థన చేద్దామని కలిసి ప్రార్థన చేయండి. కార్యాలు జరగకపోతే అప్పుడు అడగండి. కార్యాలు ఎందుకంటే దేవుడు అబద్ధం ఆడు, దేవుడు అబద్ధం ఆడు, ఆయన అబద్ధికుడు కాదు, సత్యవంతుడు. ఇద్దరు ఏకీభవించి అడగండి, నేను చేస్తాను అన్నాడు. ఇద్దరు ముగ్గురు నా నామంలో కరెక్ట్గా ఏక మనసు కలిగి ఉండండి, అక్కడ నేను ఉంటాను అన్నాడు. అందుకే సాతాను ఎప్పుడు కూడా మన మనస్సులను వేటాడుతూ ఉంటాడు. ఇతరుల ఎడల మనకి సద్భావం ఉండకుండా, ఏక మనసు ఉండకుండా ఇతరుల ఎడల లోపాలు చూపిస్తూ ఉంటాడు. విచిత్రం చెప్పనా, మన రంధ్రాలు మనకు కనపడవు, మన తప్పులు మనకు కనపడవు, మన లోపాలు మనకు కనపడవు. ఏ పొద్దు వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు తేడా, ఇంటి వాళ్ళు తేడా, బయట వాళ్ళు తేడా, పక్కోళ్ళు తేడా, ఇటు పక్కోళ్ళు తేడా, మొత్తం తేడా, నేను ఒక్కదాన్ని పర్ఫెక్ట్. వాడు తేడా, వీడు తేడా, వెనకోడు తేడా, ముందోడు తేడా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం తేడా, నేను ఒక్కడే పర్ఫెక్ట్ అనే దరిద్రగొట్టు మనసు మనలో పుట్టేటట్టు వాడు చేస్తుంటాడు. వాడు సైతానుగాడు. మరి ఏక మనసు ఎట్లా రావాలి? ఎప్పుడొచ్చిందో తెలుసా? నాకంటే ఎదుటోళ్లే మంచోళ్ళు అనుకునే ఆ హృదయం మనలో ఉన్నప్పుడు ఏక మనసు వచ్చింది. నాకంటే ఎదుటోళ్లే ఉత్తములు, వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా అడుగును ఉన్నాను, నాకంటే వాళ్లే యోగ్యులు అనే హృదయం మనకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఎదుటోళ్ళకి ఈజీగా బెండ్ అవ్వగలుగుతాం, ఏక మనసులోకి రాగలుగుతాం. ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, ఇద్దరిలో అదే భావం ఉందనుకో, నాకంటే ఈ అక్కే గొప్పదని తను అనుకుని, నాకంటే ఈ చెల్లే గొప్పదని తను అనుకుని, ఆ ఇద్దరు ఒకరినొకరు సన్మానించుకొని ఇద్దరు కలిసి ఏకభావంతో మొర్రపెట్టినప్పుడు అద్భుతమైన స్వస్థత కార్యాలు కూడా జరుగుతాయి. మీరు బాగుపడతారా రా అని చెబుతున్నాడు. స్వస్థత పొందుతారు, దేవుని కార్యాలు చాలా పొందుకోగలుగుతారు. కుటుంబ ప్రార్థనకి అత్తాకోళ్ళు కూర్చుంటారు. సింపుల్గా చెప్తాను, అత్తాకోళ్ళు కూర్చుంటారు అనుకోండి, ఫ్యామిలీ ప్రేయర్. అత్త వంతు వచ్చినప్పుడు అత్త ప్రార్థన చేసి, ప్రభువా ప్రేమగల తండ్రి, పరిశుద్ధ దేవా, నీకు స్తోత్రం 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 నాయన, గొప్ప తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభా అని మొదలు పెట్టగానే కోడలు అప్పటిదాకా అందరూ ప్రార్థన చేసినప్పుడు ఏకీభవించింది, అత్త ప్రార్థన చేసినప్పుడు ఏకీభవించదు. అత్త ప్రార్థన చేస్తానంటే అత్తకు అర్థం అవుతుంటుంది కోడల స్వరం వినపడట్లేదని. వినపడదని కూడా తెలుసు అత్తకి, ఎందుకంటే నేనంటే అమ్మాయికి నచ్చదు.
ఎందుకు నచ్చదు? ఒకవేళ నేనే తేడాగా ప్రవర్తిస్తున్నానేమో అమ్మాయితో, నేనే పొరపాటుగా ఉన్నానేమో అమ్మాయి విషయంలో. అప్పుడు అత్త ఏం చేయాలో తెలుసా? అత్త కోడలు ఇద్దరు అభిప్రాయ భేదాలు ఏర్పడినప్పుడు ప్రార్థనకు ఉపక్రమించేటప్పుడు చేతులు పట్టుకోవాలి. మా మనం ప్రార్థన చేస్తున్నాం, చాలా కష్టాల్లో ఉన్నాం, కన్నీళ్లలో ఉన్నాం, బాధల్లో ఉన్నాం, వ్యాధుల్లో ఉన్నాం, వేదనలో ఉన్నాం. మనం ఇప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకపోతే సమాధానం రాదు. మరి ప్రార్థన చేసేటప్పుడు ఏక మనసు కావాలి. నేను కొన్ని విషయాల్లో నేను బాధ పెట్టినట్టున్నానమ్మా, దయచేసి నన్ను క్షమించు తల్లి, నన్ను మన్నించమ్మా, నీ తల్లిని అనుకోమ్మా, నీ తల్లి నీ ఎడల పొరపాటు చేస్తే మా అమ్మే కానీ క్షమిస్తావుగా, నన్ను అలాగే క్షమించు తల్లి, మరోసారి నేను అలా పొరపాట్లు జరగకుండా బ్యాలెన్స్ చేసుకుంటానమ్మా అని అత్తగారంటే, లేదు లేదు అత్తమ్మా, నేను కూడా నీ ఎడల దురుసుగా ప్రవర్తించాను, పెద్ద చిన్న లేకుండా మాట్లాడాను, నన్ను క్షమించాలి అత్తమ్మా, నువ్వు కూడా, నిన్ను కూడా నేను బాధ పెట్టానని కోడలంటే, ఆ ఇద్దరి మధ్య ఆ సమాధానం ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా దేవుడు వచ్చి కూర్చుంటాడు అక్కడ.